Hello everyone, welcome back to Andhra home cooking channel. ఈ మధ్య హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుంది, అందుకని చెప్పేసేసి నేను ఇంట్లో ఉన్న కొన్ని ఐటమ్స్తోనే, మనకి ఈజీగా దొరికే కొన్ని ఐటమ్స్తోనే హెయిర్ ఫాల్ తగ్గించడం ఎలా అని ట్రై చేశాను. హెయిర్ ఫాల్ అయితే తగ్గిందండి. అంతేకాదు హెయిర్ ఫాల్కే కాదు, హెయిర్ గ్రోత్ కూడా ఈ చిట్కా యూజ్ అవుతుంది. మీ అందరికీ షేర్ చేస్తున్నాను, అందుకే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ముందు రోజు రాత్రి అయితే పెరుగులు పెరుగులో మెంతుల్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇరవై నుంచి ముప్పై ఆకుల వరకు ఇదిగోండి మందారం ఆకుల్ని తీసుకుందాము. తర్వాత మందారం పువ్వుల్ని కూడా అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. నేనైతే ఇక్కడ ఐదారు మందారం పువ్వుల్ని తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జారు తీసుకొని కలబందనైతే తీసుకుందామండి. కలబంద కూడా హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ తగ్గించడానికి చాలా యూజ్ అవుతుంది. కలబంద ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న మెంతులు, పెరుగు కూడా యాడ్ చేశాను. ఫస్ట్ వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి మందారం ఆకులు, పువ్వు, ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక చిన్న ఉల్లిపాయ ఉన్నా కూడా యాడ్ చే యాడ్ చేసుకోవచ్చు అండి. వీటన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం లూజ్గా ఉంటే హెయిర్కి ఈజీగా పడుతుందండి. గట్టిగా కాకుండా కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా ఇదిగోండి ఇలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఈ పేస్ట్ అంతటిని హెయిర్కి అయితే అప్లై చేయాలండి. హెయిర్కి అప్లై చేసేటప్పుడు కొంచెం పాయలు పాయలుగా తీసుకొని హెయిర్ని అయితే మనము ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. హెయిర్ మొత్తం పైనుంచి కింద వరకు హెయిర్ మొత్తానికి అప్లై చేయండి. వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఖచ్చితంగా ఉంచండి. ఇదంతా డ్రై అయిపోవడానికి అంత టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. పాసిబుల్ ఉంటే కొంచెం సేపు ఎండలో కూర్చోండి, తొందరగా డ్రై అయిపోతుంది. ఇలా హెయిర్కి మొత్తం మంచిగా అప్లై చేసుకోవాలి. నిజంగా వీక్లీ వన్స్ కనుక ఇలా చేశారంటే హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది, మన హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయితే ఎవ్రీ సండే చేసుకున్నా సరిపోతుంది, టైం లేని వాళ్ళైతే. ఇలా మనము హెయిర్కి అయితే మొత్తం అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ వీక్లీ వన్స్ ఇంకా హెయిర్ చిట్లిపోతుంది అనే వాళ్ళకి కూడా ఇది మంచిగా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. ఫైనల్గా హెయిర్ అంతా ఇలా అయితే అప్లై చేశాను. వన్ అండ్ హాఫ్ తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అయితే చాలా స్మూత్గా, సిల్కీగా అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.